స్వదేశంలో జరిగిన టెస్ట్ సిరీస్లో పేలవ ప్రదర్శనతో team India star batter Virat కోహ్లీపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అతడికి మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ మద్దతు నిలిచాడు. త్వరలో ప్రారంభం కానున్న ప్రతిష్ఠాత్మక Border gavaskar trophy అతడికి చక్కటి అవకాశమని, అతడు తిరిగి ఫామ్లోకి వస్తాడని ఆశాభావం వ్యక్తం చేశాడు. కోహ్లీ ఈ ఏడాదిలో ఆడిన పన్నెండు టెస్టు ఇన్నింగ్స్లో మొత్తం రెండు వందల యాభై పరుగులు మాత్రమే చేశాడు. జట్టు కష్టకాలంలో ఉన్నప్పుడు అవుట్ అవుతూ నిరాశపరుస్తున్నాడు. అయితే ఆస్ట్రేలియాలో ఈ పరుగుల రారాజు రికార్డులు మాత్రం బాగానే ఉన్నాయి. పదమూడు టెస్టుల్లో యాభై నాలుగు సరాసరితో మొత్తం పదమూడు వందల యాభై రెండు పరుగులు చేశాడు. ఇందులో ఆరు శతకాలు ఉండడం విశేషం. ఈ గణాంకాలను చూపుతూ కోహ్లీకి ఆస్ట్రేలియా గడ్డపై ఇది గొప్ప సిరీస్ అవుతుందని గంగూలీ పేర్కొన్నాడు. అతడి కెరీర్లో ఆసీస్ గడ్డపై ఆడే చివరి టెస్ట్ సిరీస్ కూడా ఇదే అయ్యే అవకాశం ఉందని అభిప్రాయపడ్డాడు. ఖచ్చితంగా విరాట్ ఒక చాంపియన్ బ్యాటర్. గతంలో అతడు ఆస్ట్రేలియా గడ్డపై విజయాలు సాధించాడు. రెండు వేల పద్నాలుగులో నాలుగు సెంచరీలు నమోదు చేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక శతకం బాదాడు. ఈ సిరీస్ అతడు తీవ్రంగా తీసుకుంటాడు. టెస్ట్ క్రికెట్ కోసం ఆస్ట్రేలియాలో పర్యటించడం కెరీర్లో ఇదే చివరిసారని కూడా అతడికి తెలుసు కాబట్టి ఏ కోణంలో చూసినా ఈ సిరీస్ అతడికి ఎంతో ప్రతిష్ఠాత్మకం అవుతుంది అని దాదా ఓ క్రీడా ఛానల్తో మాట్లాడుతూ విశ్లేషించాడు. ఇక ఇటీవల కోహ్లీ న్యూజిలాండ్ సిరీస్లో దారుణంగా విఫలమయ్యాడు. స్పిన్నర్లను ఎదుర్కోవడంలో ఇబ్బంది పడుతున్నాడు. ఈ విషయంపై గంగూలీ స్పందిస్తూ అతడి ఫామ్పై ఎలాంటి ఆందోళన లేదన్నాడు. ఆ పిచ్లు బ్యాటింగ్కు అనుకూలించేదని, ఆస్ట్రేలియాలోని పరిస్థితులు వేరని వివరించాడు. న్యూజిలాండ్తో సిరీస్లో కోహ్లీ ఫామ్ గురించి లోతుల్లోకి వెళ్లాల్సిన పనిలేదు. బ్యాటింగ్కు ఆ పిచ్లు పెద్దగా సహకరించలేదు. అయితే ఆసీస్లోని పరిస్థితులు మాత్రం కోహ్లీ బాగా ఎంజాయ్ చేస్తాడు. అక్కడ మంచి పిచ్లు ఉంటాయి. అక్కడ అతడు గొప్ప ప్రదర్శన చేస్తాడని నేను నమ్ముతున్నానని గంగూలీ పేర్కొన్నాడు. సర్ఫరాజ్ ఖాన్ కూడా గంగూలీ వెనకేసుకొచ్చాడు. న్యూజిలాండ్ తొలి టెస్టులో నూట యాభై పరుగులు చేసిన అతడు చివరి రెండు మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. అయితే అతడి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అవకాశం ఇవ్వాలని కోరాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.